బాగా ముదిరిపోయినాయిగా?
ముదిరినాయి.
కొద్దిగా లేట్ అయింది. దీనికి ఎన్ని నెలలు? బాగా నెలలేగా?
బాగానే వెళ్ళినాయి.
చూసారా మిత్రులారా, కొద్దిగా తీయడం, లేతగెలలు తీయడం లేట్ అవుట్లా ముదిరిపోయినాయి. చూడొచ్చు. మనం ఈ క్రాసింగ్ వివిల్ పరపర సంపర్కం జరిగే వివిల్ పురుగు వదిలితే ఇవి గెలలు తయారవుతాయి. పూర్తిగా చూడండి. దాన్ని కూడా ముదిరినాయి లచ్చన్న, దాన్ని కూడా ముదిరినాయిగా. నూరలే దాన్ని?
అటేసింది.
నూరలేదు అంటున్నా.
నూనె నూనె.
దాన్ని ఇటు జరపాలి లచ్చన్న. దాంతో కొద్ది ఇటు జరిపి కొడితే తొందరగా లేస్తుంది. వాడు అది ఇరగొట్టిండు.
ఏది?
అంది. ఇప్పుడు గిట్ల ఉన్నప్పుడు తీయాలి. ఇట్లున్నప్పుడు తీయాల్సినవి పూర్తిగా విచ్చుకున్న తర్వాత తీయడం జరుగుతుంది. అందుకే కష్టం అవుతుంది తీయడానికి. చెట్టు ఈ భూమి యొక్క 40 ఏళ్ళ దాకా దీంట్లో పంట తీయలే. దీన్ని అంతా అంత చిత్తడి ఉంటే ఆ చిత్తడి తీసేసి నేర్పి ఆయిల్ పామ్ తోట పెట్టిన ఇలా. ఫస్ట్ పంట ఇదే. రచన దీనికి ఉన్నాయి ఇంకా. నూరుతున్నావా? నూరుతున్నావా? ఉన్నాయి. ఈ తోటలో స్టెమ్ మస్తు ఉన్నాయి. దీంట్లో ఉన్నది ఇంకోటి. అగో. ఇలా ముదిరిపోయినాయి, ఇలా తయారైనాయి. తీయడం కొద్దిగా లేట్ అవుట్లా. చూడచ్చు మిత్రులారా, ఇలా గీల తయారైంది.
ఏ లైన్ పోతానని పిలిచిన. ఏ లైన్ పోతానని పిలిచిన. ఈ లైన్
ఇలా తయారైంది ఇందులో.